గుడివాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి తట్టివర్రు కాలనీ, ఇది 1986 దళితులకి కేటాయించిన 110 ఇండ్ల స్థలాలకి కనీస మౌలిక సదుపాయాలు లేవని ఈరోజు ఆ గ్రామస్తులు తెలపడం జరుగుతుంది. ఇప్పుడు మనం తట్టివేరు కాలనీలో ఉన్నాం. ఆ ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి తెలుసుకుందాం.
వ్యవసాయ భూమి అటువంటి భూముల్ని ఈ హరిజనులకి 110 ప్లాట్లు కేటాయించారు. అప్పటి నుంచి కూడా అది అలాగే ఉంది, కానీ ఇంకా వేరే సదుపాయాలు ఏమీ ఏర్పరచలేదు.
వ్యవసాయ భూముల్లాగా ఉంది.
వ్యవసాయ భూముల్లాగానే ఉండిపోయినాయి. దాదాపు 30 30 చిల్లర ఉన్నాయి ఇల్లు, పక్కాగా ఇల్లు ఉన్నాయి. అవన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోదాం, ఇక ఇది ఇంతే, ఇది అభివృద్ధి చెందదు అనే ఒక భావంతో వెళ్ళిపోతానికి సిద్ధపడుతున్నారు.
ఇది నాబార్డ్ స్కీమ్ కింద వేశారు, కానీ ఈ రోడ్డు కూడా క్వాలిటీ అనేది లేదు, సరైన బౌండరింగ్ కూడా పెట్టలేదు.
మీరు కూడా పక్కరండి.
ఇంకోటి ఏదో స్కీమ్ అన్నారు, అదన్నారు ఇదన్నారు, దాని గురించి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. మన రాము గారు వచ్చారు, ఆయన గెలిస్తే నేను సొంత డబ్బులతో ఇక్కడ అన్ని రోడ్స్ వేయిస్తానని చెప్పారు. దాని తర్వాత ఇటు పక్క ఒకసారి కూడా చూసిన నాదుడు ఒక్కసారి కూడా చూడలేదు, ఇటు వచ్చి చూడలేదు. ఇక్కడ వర్షం వస్తే నడవలేని పరిస్థితి. ఇది కూడా ఈ రోడ్డు కూడా అతి కష్టం మీద తెచ్చుకున్నాము, ఇప్పుడు కాదు ఇది. ఇక్కడ ఇచ్చిన స్థలాలు కూడా ఇప్పటికి కావు, 1986లో ఇచ్చిన స్థలాలు ఇవి. ఈ రోడ్డు కూడా క్వాలిటీ ఏమీ లేదు, ఇది ఎంతకాలం ఉండిద్దో కూడా తెలియదు. ఇప్పుడు మా పరిస్థితి ఎలా ఉందంటే వర్షం వస్తే ఆ వర్షంలో నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఏదైనా జబ్బు చేసినా సరైన శానిటరీ సిస్టమ్ కూడా ఇక్కడ లేదు. ఇక్కడ చూస్తే చెట్లేమో విపరీతంగా పెరిగిపోయినాయి. వర్షాకాలంలో ఇక్కడ ఉండాలంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఉన్న ప్రజలు కూడా ఇక్కడ ఉన్న ఒక 20 ఇల్లు దాకా ఉంటాయి. ఈ ఇల్లు ఈ ఇంట్లో ఉన్న వాడు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి పరిస్థితి ఏర్పడింది. ఉన్నారు చిన్నపిల్లలకి కావాల్సిన చిన్న ఎలిమెంటరీ స్కూల్ కూడా ఏమీ లేదు, ఇక్కడ అంగన్వాడీ కూడా లేదు.
అంగన్వాడి కూడా లేదు.
అసలు ఎలా ఉందంటే ఇది అంటే చూడండి, ఎక్కడో అవుట్స్కట్స్ మీద ఉంటారు చూడండి, అలాంటి పరిస్థితి. ఇది ఎన్నో కిలోమీటర్ దూరం లేదు గుడివాడకి, మ్యాక్సిమం 4 కిలోమీటర్ దూరంలో ఉన్న ఏరియా అయినా సరే దీన్ని పట్టించుకునేవాడే లేడు అసలు. ఈ విషయాన్ని ఈ తట్టివేరు అంటే అసలు ఈ తట్టివేరు కాలనీ అంటే కనీసం ఒక రాజకీయ నాయకులు కానీ లేకపోతే పదవి ఉన్న ఏదైనా మంత్రి కానీ ఎవరు వచ్చినా సరే కన్నెత్తి చూసే పరిస్థితి లేనే లేదు.
మాకు ఏది కావాలన్నా గుడివాడ వెళ్ళి తెచ్చుకోవాలి.
ఇక్కడ ఎంతసేపు మన ఇక్కడ ఉన్న జనాలు ఏదో రకంగా పోరాడి వాళ్ళ చుట్టూ వీళ్ళ చుట్టూ తిరిగి కాగితాలు పెట్టి చేసి చెంది ఏదో రకంగా చిన్న చిన్న వసతులు కూడా సంపాదించుకున్నా సరే దాన్ని ఏదో రకంగా అడ్డంకులు వచ్చి దాన్ని కూడా ఎలాంటి ఏర్పాట్లు చేయకుండా దాన్ని మానివేయడం జరుగుతుంది. అసలు మా పరిస్థితి ఎలా ఉందంటే ఆగోగోచరంగా ఉంది. అసలు 4 వర్షం చుక్కలు పడితే ఇళ్లలోకి పాములు వస్తున్నాయి, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాము. అయితే మా పరిస్థితి మీరు అర్థం చేసుకోండి, మా పరిస్థితి ఎలా ఉందో అనేది. ఇక్కడ పరిస్థితులు కానీ దారులు కానీ ఎటువంటి కరెంట్ ఫెసిలిటీ కూడా అసలు ఏమీ లేదు. కొన్ని చోట్ల స్తంభాలు పేరుకు మాత్రం ఉన్నాయి కానీ సప్లై లేదు. వాటర్ కనెక్షన్స్ కూడా కొన్ని చోట్ల ఇచ్చారు, కొన్ని చోట్ల ఇవ్వలేదు. అలాంటి పరిస్థితి అంటే కొంతమంది తాగుతారు, కొంతమంది తాగరనుకున్నారో ఏంటో, కొన్ని చోట్లకే ఇచ్చారు ఆ వాటర్ ఫెసిలిటీ కూడా. కొంతమందికి అసలు వాటర్ ఫెసిలిటీ కూడా ఏమీ లేదు.
మాకు పెద్ద వయసు వచ్చింది, నడుతాకు బురదలో కడిపోతున్నాం మేము. అసలుకి నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా ఇబ్బంది అయిపోతుంది. అక్కడి నుంచి ఇక్కడ వచ్చి నీళ్ళు తెచ్చుకుని వెళ్ళటానికి, బిందులతో నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా మాకు సరైన అవకాశం లేదు మాకు. నీళ్ళు డ్రైనేజ్ వాటర్ వెళ్ళటానికి కూడా మాకు అవకాశం లేదు. మాకు స్తంభాలు లేవు, లైట్లు లేవు. అసలుకి మాకు వంటకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు.
మేము బురదలో నడవటమే, పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి ఇబ్బంది పడిపోతున్నాము.
అసలు వాన వస్తే చాలా బురద అసలుకి.
మేము ఎక్కడికన్నా వెళ్ళాలన్నా బాగోపోయినా సరే, ఒంట్లో ఆరోగ్యం బాగోపోయినా సరే, జ్వరం వచ్చినా సరే వెళ్ళాలన్నా గమ్ముని మాకు సరైన సదుపాయం లేదు.
నా పేరు బాలాజీ అండి. ఈ ఇల్లు కట్టుకున్నా ఉందామని, కానీ ఇక్కడ వసతులు లేక ఉండలేదు. ఈ రోడ్డు కూడా ఈ మధ్య పోసారు, ఇది లాస్ట్ వరకు పోయింది మా ఇంటి దాకా చూస్తున్నారు మీరు. అదే అడిగితే అధికారులు అడిగితేనో గ్రాండ్ అవ్వలేదని చెప్తున్నారు.
ఇక్కడికి వచ్చి 12-13 సంవత్సరాలు అయింది. ఈ రోజుకి కూడా మాకు రోడ్లు కానీ కరెంట్ కానీ, కరెంట్ అయితే చాలా దూరం అండి. కనీసం ఒక 50 మీటర్లు తెచ్చుకుని అక్కడ దాకా లాక్కోవాలండి. ఇక్కడ ఉన్న ఒకే స్తంభం అక్కడ వరకు లాక్కోవాలి.
తట్టివర్రు అంబేద్కర్ కాలనీ నుంచి గుడివాడకు 4 కిలోమీటర్ దూరాన్ని ఉంది. ఈ 4 కిలోమీటర్లు ఈ 86లో ఇచ్చినటువంటి ఈ స్థలాలు ఇప్పటికి డెవలప్ కాలేదనేది మనం కొంతమంది చెప్పాం. దీని తర్వాత మధ్యలో ఒక వ్యాపారస్తుడు వారి స్వలాభం కోసం అక్కడ గోడౌన్స్ కట్టారు మధ్యలో. ఆ గోడౌన్స్ వచ్చి పంచాయతీ వచ్చి బిల్లపాడు పంచాయతీ తిరిగేదేమో తట్టివర్రు రోడ్లో. ఈ తట్టివర్రు రోడ్లో హెవీ వెహికల్స్ 10 టైర్స్ వెహికల్స్ తిరగడం మూలంగా రోడ్డు అంతా కంప్లీట్గా పాడైపోయింది. ఆ తర్వాత రామచంద్రాపురంలో ఒక వంతెన ఉంది, ఆ వంతెన కూడా శిథిలావస్థలో ఉంది. హెవీ వెహికల్స్ వల్ల వెళ్తే ఆ వంతెన పడిపోతే 3 గ్రామాలు కూడా నానా అవస్థలు పడతారు, వెళ్ళలేని పరిస్థితులు ఉంటాయి. సీపూడి కానీ, తట్టివర్రు కానీ, అంబేద్కర్ కాలనీ కానీ, చిన్నవానిగూడెం కానీ, అలాగే రామచంద్రపురం కానీ, ఈ 4 గ్రామాలు కూడా అస్తవ్యస్తం అయిపోద్ది. కానీ మరి వాళ్ళు వేసుకోవాల్సినటువంటి పన్నులు కట్టేదేమో బిల్లపాడు పంచాయతీకి, తిరిగేదేమో తట్టివర్రు యొక్క రోడ్లలో. కనీసం దాని వసతులు ఏమీ లేకపోయినా అడిగే నాదుడు లేడు. మేము ఎన్నిసార్లు విన్నవించినా కూడా దాన్ని పట్టించుకున్న నాదుడు లేడు. ఇప్పటికైనా ఒకవేళ దాని ప్లేస్లో ఏదైనా వాళ్ళు ప్రత్యేకంగా వేరే రోడ్డు వేసుకుని మా రోడ్డుని సక్రమంగా రీతిలో నడిపిస్తే మీ 4 గ్రామాల వాళ్ళు కూడా సంతోషిస్తాం. ఏదైనా అర్జెంటు వెళ్ళాలంటే రోడ్ల మీద గతుకులు రోడ్లు అయిపోయినాయి. ఒకప్పుడు సిమెంట్ రోడ్డు వేసిన రోడ్డే ఇప్పుడు శిథిలావస్థ పరిస్థితికి వచ్చేసి.
కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవనేది మన గుడివాడ పేజ్ ద్వారా అక్కడ ఉన్న సమస్యలను అధికారులు మరియు పాలకుల దృష్టికి తీసుకెళ్లి ఉన్న సమస్యల్లో కొద్దిపాటి పరిష్కారమైనా దొరుకుతుందని మా దృష్టికి తేవడం జరిగింది. ఆ దిశగా అడుగులు వేసి ఈ సమస్యను అధికారులు మరియు పాలకుల దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం ఇది.